హలో అండి, నేను చెప్పాను కదా, మేమైతే మా అక్క కూతురు క్లాసికల్ డాన్సరు, తనైతే ఆ రోజు ప్రోగ్రామ్కి అయితే గొర్రిపాడు వెళ్ళిందని. అద్దంకి దగ్గరేనండి గొర్రిపాడు అంటే. ఆ గొర్రిపాడు బల్లికురవ మండలం కింద వస్తుంది, ప్రకాశం డిస్టిక్లోనే ఉంటుంది. అక్కడైతే ఇంకా అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్ వేయటానికైతే అక్కడ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానం నందు కూచిపూడి నృత్య ప్రదర్శన అని చెప్పి చూశారు కదండి. ఇంకా అక్కడైతే వేయటానికి ఫస్ట్ ఇంకా వినాయకుడు, మనం ఏం పూజ చేసినా కానీ ఫస్ట్ వినాయక స్వామిని ప్రార్థిస్తాం కదా, వినాయక స్వామికి పూజిస్తాం కదా. అలాగే వీళ్ళు కూడా ఫస్ట్ అయితే వినాయక స్వామికి అయితే పాటకేయటానికి స్టేజ్ ఎక్కారు. ఇంకొక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ పెట్టండి అని చెప్పి అడిగితే ఇంక వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. నేను ఈ స్టెప్ పెడతాను, నేను ఈ స్టెప్ పెడతానని చెప్పేసి. ఎవరు ఏ స్టెప్ పెట్టొద్దు, మీ వెనక బ్యానర్లో ఉన్న స్టెప్లే పెట్టండి, డిస్కషన్ ఎందుకు అని చెప్పేసి అనటంతో ఇంక అందరు వాళ్ళ బ్యానర్లో ఏ పిక్ అయితే ఇచ్చారో అదే స్టెప్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. సో మీ ఇంట్లో ఎవరైనా క్లాసికల్ డాన్సర్ ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో అయితే ఒక సిస్టర్ మా కూతురు కూడా క్లాసికల్ డాన్సరే అన్నారు. మన ప్రాచీన కాలంలో ఇలాంటి క్లాసికల్ డాన్స్లు అయితే చాలా ఉండేవి, ఇప్పుడు కనుమరుగైపోయాయి. ఈ ప్రదర్శనని ఎంకరేజ్ చేద్దాం, లైక్.